స్కీమ్లన్నీ కూడా దరఖాస్తు చేసుకునే విధంగా, ఆ దరఖాస్తు కూడా ప్రభుత్వం మీ ఇంటికి పంపే విధంగా ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం గత 9.5 సంవత్సరాలుగా ఏ పేదోడి
చూడండి, చూడండి, చూడండి.
మీకు సాయంత్రం దాకా ఉంటుంది కౌంటర్లో. అలా కౌంటర్ని మన రసీదు ఇస్తాం. దానికోసమే మా ఇల్లు, పెన్షన్, రేషన్ కార్డు దానికోసమే. మీ కౌంటర్లలో నా కాదు, కౌంటర్లు ఇస్తే మీకు రసీదు ఇస్తారు. మళ్ళా నేను చేస్తా తల్లి. పాలన భాగంగా యాదగిరిగుట్ట పట్టణంలోని 12వ వార్డులో ఇవాళ ప్రజల నుంచి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన, ఒక పండగ వాతావరణం. ఎందుకంటే 9.5 సంవత్సరాలు ప్రజల బాధలు పట్టించుకోలే. కనీసం ఏ ఇంటికి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, పెన్షన్ లేదు, కొత్త పెన్షన్ లేదు. కనీసం పెళ్ళైన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేకపోవడం, వాళ్ళ రేషన్ కార్డు తోటే అన్నీ ముడిపడి ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకే పోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ఆ గ్రామంలో గ్రామ సభ ద్వారా ఏదైతే తల్లి సోనియా గాంధీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ స్కీమ్లను ఇంప్లిమెంట్ చేయడం కోసం ఇలా ప్రజాపాలన పెట్టినాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన 48 గంటల్లోనే 2 ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. తెలంగాణ మహిళలకు ఒక గొప్ప వరంగా, తెలంగాణలో ఎక్కడ పోయినా మా అక్క చెల్లెళ్ళు మహిళలందరికీ ఉచిత రవాణా సౌకర్యం, అదేవిధంగా 5 లక్షల నుంచి ఆరోగ్యశ్రీ పథకంని 10 లక్షలు పెంచి ఇలా పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందియాలనే ఉద్దేశంతో, పేదోడికి ఉచిత వైద్యం అందియాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకం, మిగిలినటువంటి 5 గ్యారంటీలను కూడా ఈ 90 రోజుల్లో అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మంచి పథకం పెట్టి ప్రజల వద్దకే పాలన. ఇలా జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇలా అధికారులే వచ్చి ప్రజల వద్దకు మీకు కావాల్సినటువంటివి ఒకే దరఖాస్తులో ఈ 5 రకాల లబ్ధులను వాళ్ళకు అందిస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి పాలన. ఈ ప్రభుత్వం పేదలకు చేరువ కావాలి, పేద వర్గాలకు అభివృద్ధి చేయాలి, ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి గడప గడపకు ఇలా ప్రభుత్వ పాలన అందాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన. కాబట్టి దీనికి అధికారులు కూడా మంచిగా స్పందించి పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు గ్రామాలలో ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు తీసుకొని వాళ్ళు ఎవరైనా నింపలేని వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళకు కావాల్సిన లబ్ధులను అందిస్తారు కాబట్టి, ఆ దరఖాస్తు స్వీకరిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ 6 తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరైనా ఈ రోజు అందుబాటులో లేకుంటే 6 తారీఖు వరకు సంబంధిత అధికారులకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి, ఈ ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం కాబట్టి ఈ 6 గ్యారెంటీలను అమలు చేయడమే ముఖ్య ఉద్దేశంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.